గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే, ఎంపీలుగా పనిచేసిన పలువురు నేతలు అరెస్టు భయంతో ఇప్పుడు వణికిపోతున్నారు. ఇప్పటికే మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, జోగి రమేష్, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, మాజీ ఎంపీ నందిగం సురేష్ తదితరులు వివిధ కేసుల్లో అరెస్ట్ అయిపోయారు. ఈ క్రమంలోనే తాజాగా మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఒక ప్రచారం జరుగుతుంది. ఆదాలకు చెందిన కంపెనీ పెన్నా డెల్టా అభివృద్ధి పనుల్లో అవినీతికి పాల్పడిందని విజిలెన్స్ విచారణలో స్పష్టమైంది. దాదాపుగా నాలుగున్నర కోట్ల రూపాయల మేర లెక్కలు చూపించకుండా ఆదాల కంపెనీకి చెల్లించారని గుర్తించారు. మొత్తం పదిహేను కోట్ల రూపాయల మేర అవినీతి చోటు చేసుకున్నట్లుగా విజిలెన్స్ నివేదిక సమర్పించిందని సమాచారం. ఆదాల అవినీతిపైన ఆధారాలు లభించడంతో ఆయన్ను అరెస్ట్ చేస్తారు అంటున్నారు. ఈ విషయాన్ని గ్రహించిన ఆదాల నెల్లూరు రావడమే మానేశారు అంటున్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో వైసీపీ నేతలపైన అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లాకు చెందిన కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి పైన కేసులు నమోదయ్యాయి. ఈ జాబితాలో ఆదాల పేరు వినిపించడం ఇప్పుడు సంచలనంగా మారిపోయింది.